వార్తలు చదివే ఎల్ముండల సాంబిగాడు ఫ్యాక్షనిస్ట్గా మారిపోయాడు. ఒక్కసారి ఏం చెప్తున్నాడో వినండి.
సిగ్గుండాలి మాట్లాడటానికి చైర్మన్ గారి గురించి. వార్నింగ్, జాగ్రత్త. మీ గవర్నమెంట్ ఉందనుకుంటున్నావా?
తేడా వస్తే తోలు తీసేస్తాను ఏమనుకుంటున్నావు?
నీ బాడీ లాంగ్వేజ్ రౌడీజం సూట్ అవుతులే కానీ మ్యాటర్ అంటే చెప్పు.
రెచ్చగొడితే ఏమవుతుంది? ఎందుకు నేను ఊరుకుంటున్నాం?
ఓ
ఖాళీగా ఉంటే ఏళ్ళు తీసేస్తానంటారా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను ఎదవై.
రప్ప రప్ప అంటే పోలీసులు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? దయచేసి నిర్మూలించండి సార్, ఇటువంటి వాళ్ళని నిర్మూలించండి.
ఓ
ఒకరిద్దరు ఎగిరిపోతే గాని బుద్ధి రాదు, ఒకరిద్దరు ఎగిరిపోతే గాని బుద్ధి రాదు.
ఒరే ఎల్ముండల సాంబిగా, నీ ఏజుకి నీ గేజుకి నీ ఉద్యోగానికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమన్నా సంబంధం ఉందా? నాగార్జున గారు ఎలిమినేట్ చేసేయండి, ఇమ్మీడియట్గా ఎలిమినేట్ చేసేయండి అని బ్రహ్మానందం చెప్పిన రేంజ్లో చెప్తున్నావు కదరా రే. ఒకరినిద్దరిని వేసేసేయండి అని పోలీసులకి రప్ప రప్ప అంటే ఊరుకుంటారట. నేను నేను నేనేం మాట్లాడాలి చెప్పండి వీడి గురించి? పెద్ద ఫ్యాక్షనిస్ట్ అయిపోయినాడు. వార్తలు చదివే ఎల్ముండల ఫ్యాక్షనిస్టుగా మారిన వైనం అని రాసుకోరా సాంబా. వాడికే చెప్తున్నా. తమ్నేల్ బాగుంది, రాత్రి వేసేసుకొని రెచ్చిపోయిన సాంబా అని చెప్పేసి ఇంకోటి వేసుకో. ఇది కామెడీ రోజు రోజుకి ఎక్కువైపోతుంది, ఇంక మనం తట్టుకోవడం మన వల్ల కాదు.